మీకా గ్రంథం 6వ అధ్యాయం 8వ వచనం మనం చదివితే ఆ మాట చదువుచున్నాను చూడండి. ఆ మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరము ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవచించుటయు యెహోవా నిన్నడుగుచున్నాడు. అండి, 1 న్యాయముగా నడుచుకొనుట, రెండవది కనికరము కలిగి ఉండుట, మూడవది దీన మనస్సు కలిగి ఉండుట, నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు. ఇంతే గదా దేవుడు నిన్ను అడుగుచున్నాడు. స్తోత్రం చెప్దాం ఒకసారి. ఇంతే కదా. ఇవి పెద్ద భారంగా ఏమన్నా అనిపిస్తున్నాయా? దేవుడు చెప్పిన మాట మీ నుండి నాకు కావలసిన మాట ఏమన్నా ఉంటే ఇవే. కొంతమంది ఏమనుకుంటారంటే దేవునికి ఏమి ఇవ్వాలి అని చెప్పి ఉదయాన్నే లేచి పక్కోళ్ళ ఇంట్లో పూల మొక్కల దగ్గరికి వెళ్ళి అవన్నీ దొంగచాటుగా కోసుకొని వచ్చేసి అవన్నీ దేవునికి ఆరాధించాలని కొంతమంది చాలా ప్రయత్నం. సోమవారం ఈ పువ్వు, మంగళవారం ఆ పువ్వు, అలా రోజుకో పువ్వు ఆ వీధిలో ఉన్న వారి దగ్గర నుండి తీసుకొచ్చేసి దేవుడికి ఇచ్చేయాలనుకుంటారు. చాలామంది నైవేద్యాలు పెట్టాలనుకుంటారు.